అందరికీ నమస్తే అండి. ఒక ఇంపార్టెంట్ అంశం ఏంటంటే, మీరు హెడ్డింగ్లో చూసే ఉంటారు, 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఏ ఏ రాజకీయ పార్టీ ఎంతెంత ఖర్చు చేశారు అనే ఒక లెక్క బయటకు వచ్చిందనమాట. దీనిలో మన ఓన్లీ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి నేను చెప్తా, అన్ని పార్టీలు దేశవ్యాప్తంగా నేను చెప్పలేను. దేశవ్యాప్తంగా అయితే బీజేపీ హైయెస్ట్ ఖర్చు చేసింది, ఆ తర్వాత తృణమూల్ కాంగ్రెస్, ఆ తర్వాత డిఎంకే, తర్వాత బీఆర్ఎస్, ఈ పార్టీలు అనేవి చేశాయి. సో ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి తెలుగుదేశం పార్టీ కేవలం ఎన్నికల వ్యయం 34 కోట్లే ఖర్చు పెట్టింది. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 325 కోట్లు ఖర్చు చేసిందంట ఎన్నికల్లో. సో ఇది నేను చెప్తున్న లెక్క కాదు, ఆ పార్టీలు ఎన్నికల కమిషన్కు ఇచ్చిన అఫీషియల్ రిపోర్ట్లే అవి. మీరు ఆ రిపోర్ట్లు కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, eci.gov.in అనే వెబ్సైట్ అఫీషియల్ లింక్ ఉంది, కింద డిస్క్రిప్షన్లో ఉంది, డౌన్లోడ్ చేసుకోండి. TDP Report అండ్ వైసీపీ ఇచ్చిన ఎక్స్పెండిచర్ రిపోర్ట్ ఉంది. అలాగే నేను పక్కన కూడా ఒకసారి పెడుతున్నాను చూడండి. తెలుగుదేశం పార్టీ నుంచి ఈ report to the secretary election commission of India అని చెప్పి 3/9/2024, సెప్టెంబర్ 3, 2024న ఒక రిపోర్ట్ పంపించారనమాట. సో ఆ రిపోర్ట్లో సారాంశం ప్రకారం మనం చూసుకుంటే ఎన్నికల ఖర్చు వాళ్ళు 34,25,93,735 రూపాయలు మాకు ఎన్నికల నిమిత్తం ఖర్చు అయింది అని చెప్పారు. ఇది కూడా దేని దేనికి ఎంతెంత అనేది కూడా చాలా స్పష్టంగా చెప్పారనమాట. Break up of above general party propaganda expenses అని చెప్పి, travel expenses of star campaigners as mention in the explanation of section 1, travel expenses of leaders other than star campaigners, expenses on media advertisements, expenses on publicity materials including posters, banners, expense in public meetings, proceedings, any other expenses అని చెప్పి ఓవరాల్గా 34,25,93,735 రూపాయలు చూపించారు. ఇదంతా నిజమని నేను చెప్పట్లా. అఫీషియల్గా చూపించిన లెక్క ఎంత ఉందంటే అన్అఫీషియల్గా దీనికి పదింతలు ఖర్చు పెట్టి ఉంటారు. Note my words. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన లెక్క కూడా పక్కన మీకు చూపిస్తున్నా చూడండి ఒకసారి. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున 16/8/2024న ఆ పార్టీ కూడా అఫీషియల్గా వాళ్ళకి ఈ ఎన్నికల కమిషన్కి లెక్క పంపించింది. సో అది కూడా మీరు పక్కన చూస్తే వాళ్ళు ఎంత ఇచ్చారంటే లెక్క 325,67,43,813 రూపాయలు ఖర్చు అయింది అని చెప్పారు. వీళ్ళు కూడా ఇంత చూపించారంటే దీనికి పదింతలు ఒరిజినల్ ఖర్చు ఉంటుంది. అర్థమైందా? సో దీనిలో వీళ్ళు ఏం చెప్పారంటే ఖర్చు బ్రేకప్ ఎట్లా అనేది, ట్రావెల్ ఎక్స్పెన్సెస్ ఏమో 21 కోటి 42 లక్షలు అని చెప్పి చూపించారు. Expense of media advertisements, print, electronic, bulk, SMS, cable అని చెప్పి 87,36,02,376 రూపాయలు చూపించారు. Expenses on publicity materials including posters, banners, badgets, stickers, gates అని చెప్పి 47,89,27,078 రూపాయలు చూపించారు. అలాగే expenses of public meetings, processions, rally అని చెప్పి 8,64,32,132 రూపాయలు చూపించారండి. ఇక చివరగా any other expenses for general party propaganda by state unit అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా స్టేట్ వైజ్ తీసుకున్న నిర్ణయాల మేరకు అయిన ఖర్చు అని చెప్పి 160,35,75,077 రూపాయలు ఖర్చు చూపించారు. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత ఎన్నికల్లో చేసిన ఓవరాల్ ఖర్చు 325 కోట్లకు పైగా. సో వైసీపీ ధనిక పార్టీ. జగన్మోహన్ రెడ్డి గారేమో మన పార్టీ దగ్గర డబ్బులు లేవు. నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఈ మధ్య 2-3 మీటింగ్లు అయినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు, మన పార్టీ దగ్గర డబ్బులు లేవు, మనది పేద పార్టీ, మీరే డబ్బులు ఖర్చు పెట్టుకోండి, మీరందరూ ఎవరెవరు ఎంతెంత ఖర్చు పెడుతున్నారో అందరికీ నేను గవర్నమెంట్ వచ్చాక చూసుకుంటా అని చెప్పాను. నేను ఈ వీడియో చేయాల్సిన అవసరం కూడా లేదు, ఏముంది రాజకీయ పార్టీలన్నా ఖర్చులు పెట్టుకుంటాయి. కానీ పేద పార్టీ అని, బీద పార్టీ అని బీద పలుకులు పలికి ఈ మధ్య నేను 2-3 వీడియోస్లో కొన్ని జిల్లాల పార్టీ నాయకుల మీటింగ్స్లో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చెప్పిన మాటలే చాలా బీద పలుకులు పలికారనమాట. పార్టీలో అసలు డబ్బులు లేవు, మెయింటెనెన్స్ ఫండ్స్ లేవు, సో మీరే ఖర్చు పెట్టుకోండి, గ్రౌండ్ లెవెల్లో ఏ ఎక్స్పెన్స్ అయినా మీరే చూసుకోండి, నా దగ్గర ఏమీ లేవు అని చెప్పి చెప్పుకొచ్చారు. కానీ ఎన్నికల్లో 325 కోట్లు ఖర్చు పెట్టారు. దేశంలో వీళ్ళకంటే ఎక్కువ ఖర్చు పెట్టింది తృణమూల్ కాంగ్రెస్ వాళ్ళును, బీజేపీ, బీఆర్ఎస్ వాళ్ళు కూడా ఎక్కువే పెట్టారు, అండ్ డిఎంకే వీళ్ళు పెట్టారనమాట. సో ఓవరాల్గా చూస్తే దేశంలో టాప్ 5లో ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వైసీపీతో పోలిస్తే తెలుగుదేశం పార్టీ ఏదో మారుమూల ఉంది, 34 కోట్లు మాత్రమే ఖర్చు. సో ఎవరిది బీద పార్టీ, ఎవరివి బీద పలుకులు? చెప్పిన మాటలకి చేసిన ఖర్చులకి పొంతన ఉండట్లే. వీళ్ళు అఫీషియల్గానే ఎంత చూపించారంటే అనఫీషియల్గా బీభత్సంగా ఉంటుంది. అదంతా ఎందుకు, నేను ఇదంతా చేయడం ఎందుకు, ప్రజలకు తెలియదా? వీడియో చూస్తున్న మీకు తెలియదా? కొంతమందికి అంటే ఎన్నికల్లో డబ్బులు తీసుకున్న వాళ్ళకి తెలియదా ఏ పార్టీ వాళ్ళు ఎంతెంత ఇచ్చారో? వాళ్ళు 2 ఇస్తే వీళ్ళు 3 ఇచ్చారు, వీళ్ళు 5 ఇస్తే వాళ్ళు 3 ఇచ్చారు కదా చాలా చోట్ల. Thank you.